శ్రీరామ్. నేలా ప్రసాద్ మడుగుల. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రపంచంలో పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది, ప్రపంచం నాశనం అయిపోద్దని చెప్పి చాలా ఎక్కువగా చెప్తున్నారు. అయితే ప్రభుత్వాలు కూడా ఈ పర్యావరణాన్ని కాపాడడానికి అక్కడక్కడ మొక్కలు నాటండి వగైరా ప్రచారం చేస్తూ మొక్కలు నాటుతున్నారు. కానీ మన దేశంలో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి చిన్న చిన్న selayeru, గెడ్డలు, నదులని కాపాడకుండా పర్యావరణ సమతుల్యత సాధించడం సాధ్యం కాదు. అంతేకాకుండా ఈ ప్రభుత్వం మొక్కలు నాటే కార్యక్రమం పెడుతుంది, కానీ మొక్కలు నాటిన తర్వాత వాటిని సంరక్షించేందుకు చర్యలు తీసుకోవట్లేదు. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో ఫోటోలు తీసుకొని ప్రచారం కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ మొక్కలు సంరక్షణని ఏ ఒక్కరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి ప్రభుత్వం పెట్టే ఖర్చు కూడా వృధా అవుతుంది. ఇంతేకాకుండా గ్రామాల్లో ఈ ఇళ్ల నిర్మాణాలు ఎక్కువగా అవుతుండడం వల్ల స్థానికంగా ఉన్న సెలయేర్లని, గెడ్డల్ని కూడా ఆక్రమించి వాటి మీద ఈ నిర్మాణాలు చేయడం వల్ల కూడా ఈ పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. జై శ్రీరామ్.